Hi friends, welcome to our channel. Krishnashtami అయితే వస్తుంది కదా, ఈ కృష్ణాష్టమి రోజు అటుకులతో చేసిన ప్రసాదాలంటే శ్రీకృష్ణునికి చాలా ఇష్టం అండి. అందులో ఒకటైన ఈ అటుకుల ప్రసాదాన్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి వన్ కప్ అటుకులను తీసుకున్నానండి. సుమారు హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకొని ఈ అటుకులని తడవనివ్వాలి. ఒక పావు కప్పు పాలైతే సరిపోతాయండి. ఇవి కొంచెం సేపు నానాలండి. వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో వన్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇది హీట్ అయిన తర్వాత ఇందులో జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ నేను క్యాషూ నట్స్ మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలంటే కిస్మిస్, బాదాం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్ వరకు ఇక్కడ బెల్లం తురుముని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నానండి. పావు కప్పు కంటే కూడా కొంచెం తక్కువగా యాడ్ చేశాను. మనకి ఈ బెల్లం అనేది బాగా కరిగిపోవాలి. పాకమేమీ అవసరం లేదండి, జస్ట్ కరిగి కొంచెం సేపు మరిగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొబ్బరి తురుమును యాడ్ చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్స్ వరకు నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తురుమును అయితే యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఎండు కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా యాడ్ చేయొచ్చు. ఇక ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న అటుకుల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని దగ్గర పడనివ్వాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం సేపు సిమ్లోనే ఉండనివ్వాలి. ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న క్యాషూ నట్స్ని కూడా యాడ్ చేసేద్దాము. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఆ శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల ప్రసాదం అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా మనం ఫైవ్ మినిట్స్లోనే ఇది రెడీ చేసేసేయచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.